అంతరిక్షం నుంచి భూమి మీదకి రాలిపడే ఉల్కల గురించి మనం తరచూ వింటూ ఉంటాం. ఉల్కలు అంటే అంతరిక్షం నుంచి భూమి వాతావరణంలోకి ప్రవేశించి వేగంగా కాలిపోయే రాతి ముక్కలు. భూమి మీద రాలిపడిన ఉల్కల లక్షణాలను బట్టి ఆయా గ్రహాల వాతావరణ పరిస్థితులను శాస్త్రజ్ఞులు అంచనా వేస్తుంటారు. కాగా ఇలా అంగారక గ్రహం నుంచి రాలిపడిన 24.6 కేజీల ఓ భారీ ఉల్క ఇప్పుడు వేలానికి వచ్చి వార్తల్లో నిలిచింది. ఈ ఉల్కను నైజర్ దేశంలోని అగాడెజ్ ప్రాంతంలో 2023లో గుర్తించారు. దీనిని పరిశోధన నిమిత్తం చైనాలోని షాంఘై రీసెర్చ్ సెంటర్కు పంపగా అది అంగారకుడి నుంచి రాలిన ఉల్కగా గుర్తించారు. సుమారు 140 మిలియన్ మైళ్లు ప్రయాణించి అది భూమిని చేరినట్లు వారు నిర్ధారించారు. అంతరిక్షం నుండి రాలిపడిన అతిపెద్ద ఉల్కలలో దీనిని ఒకటిగా శాస్త్రజ్ఞులు గుర్తించారు. దీని బరువు 24.67 కేజీలు. దీనికి NWA 16788 అనే పేరు పెట్టారు. దీనిని జూలై నెలాఖరులో సోతేబీస్లో వేలం వేయనున్నారు. వేలంలో ఆ రాయి ఏకంగా 34 కోట్ల వరకు ధర పలకవచ్చని అంచనా వేస్తున్నారు. గతంలో 14.51 కిలోల బరువు కలిగిన అంగారక గ్రహం నుంచి రాలిన ఉల్కను 2021లో ఇండోనేషియాలోని మాలి ద్వీపంలో కనుగొన్నారు. తావ్డెన్ని 002 అనే పేరున్న ఆ ఉల్క కంటే ఇది 70 రెట్లు ఎక్కువ బరువైనది. ఇప్పటి వరకు 77,000 ఉల్కలను పరిశోధకులు గుర్తించగా వాటిలో అంగారకుడి నుంచి రాలినవి కేవలం 400 లోపే.